Hi hello everyone, welcome back to my channel Life with Kittu. So thumbnail అయితే చూసారు కదా, బిగ్ update అన్నాను. ఏ అయి ఉంటుంది అని ఓపెన్ చేసి ఉంటారో కింద ఒక చిన్న పాజ్ తీసుకొని నాకు కామెంట్స్లో చెప్పండి. ప్రెగ్నెన్సీ అనుకున్నారా, బిజినెస్ అనుకున్నారా, లేకపోతే ఇంకేం అనుకున్నారు అనేది. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుసు మేము గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటున్నాం, అది కూడా మహారాష్ట్రలో అని. సో మెయిన్ update విషయానికి వచ్చేసరికి చెప్పలేదు కదా. సో మా క్వార్టర్స్ అనేవి రెనోవేట్ అవుతున్నాయి. సో దాన్నే నేను సీరియస్గా చేయబోతున్నాను. అండ్ దాంతోపాటు నాకు నచ్చినట్టుగా ఎలా చేస్తున్నాం ఏంటి అన్నవి ఈ అప్డేట్స్లో అయితే రాబోతున్నాయి. So that's the reason big update అని తమ్నైల్ పెట్టినందుకు. మేము ఇప్పుడు ఆల్రెడీ మా హస్బెండ్ ఇక్కడికి వచ్చి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది. ఇంకో సెవెన్ ఇయర్స్ దాకా మేము ఈ ప్లేస్ నుంచి కదిలే ప్రసక్తే లేదు. ట్రాన్స్ఫర్ అవ్వము, ప్రమోషన్ కూడా రాదు. సో అందుకని చెప్పేసి ఇవి రెనోవేట్ అనేది చేపించుకుంటున్నాము. కానీ ఒక మాట అయితే చెప్పాలి, రెనోవేషన్ అనేసరికి ఇప్పుడు ఎంత కాదనుకున్నా ఇది మన ప్లేస్ కాదు. సో మన డబ్బులు అనేవి ఎక్కువ మనం పెట్టకూడదు. కాంట్రాక్ట్స్ అయితే వచ్చాయి, దాంతోపాటు మేము చిన్నగా అమౌంట్ మేము పెట్టుకొని ఇవన్నీ రెనోవేషన్ అనేది చేయబోతున్నాము. So that's the clarity I wanna give. So ఏది కాంట్రాక్ట్లో వచ్చింది, ఏది మా చేతిలో నుంచి అయ్యింది, ఇదన్నీ షేర్ చేస్తాను. ఏదైనా సరే మన సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి, మనకి ఏమీ అనిపించదు. ఇలా క్వార్టర్స్ కానీ అద్దెంటిలో కానీ ఉంటే మాత్రం ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, మనము చేపించడం తప్పదు. ఒకవేళ గవర్నమెంట్ I mean క్వార్టర్స్కి వచ్చేసరికి ఒకవేళ డిపార్ట్మెంట్ అనుకుందనుకోండి కొన్ని పనులు చేపించాలి అని, మనం ఎట్టి పరిస్థితుల్లో అయినా అవి చేపించాలి, తప్పదు. సో మా క్వార్టర్ స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నా. మా హస్బెండే ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు మనకి క్వార్టర్స్ అప్ చెప్పే ముందు, అలాట్ చేసే ముందు సారీ, they give everything, అన్నీ పెయింటింగ్స్ వేపించి, పెస్ట్ వేపించి, ట్యాప్స్, లైట్స్, ఫ్యాన్, ఎవ్రీథింగ్ అంతా పనంతా చేపించి మనకి చేతిలో పెడతారు. మా హస్బెండ్ వచ్చి ఒక one and half year two years ఉన్నారు. తర్వాత we got married, నేను వచ్చాను. చిన్న చిన్న చేంజెస్, చిన్న చిన్న అమౌంట్స్ పె నేను పెట్టి, ఎస్పెషల్లీ కిచెన్ కింద లాస్ట్ టైం షేర్ చేసినట్టు రాడ్ పెట్టించి కర్టెన్స్ పెట్టించడం, ఇలాంటి చిన్న చిన్నవి మన జేబులో అవినా సరే చేపించాను, జస్ట్ ఫర్ అ లుక్, కొంచెం అయినా బాగుండాలి కదా అని. సో అక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ప్రెగ్నెన్సీ జర్నీ నేను సెవెంత్ ఆర్ ఎయిత్ మంత్లో ఉన్నప్పుడు కాంట్రాక్ట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి వన్ బై వన్. అది ఎలా ఉంటుంది అని అంటే పీరియడ్ ఉంటుంది. ప్రతి కాంట్రాక్ట్ రెన్యూవల్ అవుతున్నప్పుడు సో వాళ్ళు కొన్ని క్వార్టర్స్ అనేవి తీసుకొని పనిచేస్తూ ఉంటారు. సో that's the scheme ఇక్కడ జరిగేది. అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వైర్స్ గురించి కాంట్రాక్ట్ వచ్చింది రిలేటెడ్ టు వైరింగ్. ఇది చాలా పాతకాల బిల్డింగ్, ఆల్మోస్ట్ నైన్టీన్ ఎయిటీస్ ఆ పీరియడ్లో కట్టినవి. అప్పుడు అల్యూమినియం వైర్స్ అనేవి వేశారు. సో దాన్ని కాపర్లో చేంజ్ చేయడానికి ఎక్కడికక్కడ వైరింగ్ అంతా పీకేసి స్ట్రిప్స్ పెట్టి మొత్తం అంతా చేశారు. అప్పుడు మా పెయింటింగ్ డిస్టర్బ్ అయ్యింది. ఇంకా ఇక్కడే కదా ఉంటాము ఎందుకు అలాగా అని చెప్పేసి మా డబ్బులు పెట్టి మేము ఒక నైన్ థౌజండ్ పెట్టి మొత్తం ఇల్లంతా పెయింటింగ్ అయితే వేపించేసుకున్నాము. సో అక్కడ వరకు బాగానే ఉంది. లాస్ట్ ఇయర్ దివాళీకి మీరు చూసుంటే అప్పటికి యూట్యూబ్ నేను స్టార్ట్ చేసేసాను. టైల్స్ అన్నీ మార్చాలని కాంట్రాక్ట్ వచ్చింది రెస్పెక్ట్ టు గ్రౌండ్ ఫ్లోర్, మాది గ్రౌండ్ ఫ్లోరే. సో ఇంకా అందుకని టైల్స్ అయితే మార్పించారు. బట్ ఏంటి అని అంటే మనకి పట్టీ ఉంటుంది కదా, వాల్స్కి చిన్న పట్టీ వేస్తారు కదా, అప్పుడు సగం వరకు కొంచెం వాల్ కొట్టడము, మళ్ళీ టైల్ పెట్టడం, ఇదంతా అప్పుడు కూడా పెయింటింగ్ డిస్టర్బ్ అయినా మేము రీసెంట్గా పెయింట్స్ వేపించుకున్నాం కదా, సో ఆ పెయింట్ మిగిలితే ఏదో రకంగా మ్యాచ్ చేస్తూ పెయింటింగ్ అయితే వేసేసుకొని ఇల్లంతా సెటప్ అయిపోయింది. అప్పుడు కూడా పెద్ద టాస్క్ అయింది. ఇంట్లో సామాన్లన్నీ ఖాళీ చేసి అన్నయ్య వాళ్ళ క్వార్టర్లో పెట్టి, వాళ్ళ ఇంట్లో పని అవుతున్నప్పుడు మా ఇంట్లో పెట్టి చాలా పెద్ద టాస్క్ అయింది. అప్పుడు నాకు తెలిసి Yuktika eight to ten eighth month అలా అనుకుంటా అప్పుడే. సో పెద్ద టాస్క్, పెద్ద పని అయింది, చేపించుకున్నాము. రీసెంట్గా చిన్నగా కిచెన్ కింద డోర్స్ వచ్చాయి, అది పెద్దగా ఏం అనిపించలేదు, ఆ పని కూడా అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్ట్ వచ్చింది with respect to pests and paintings. వేపించుకోవాలా వద్దా అనే చాయిస్ కూడా మాకు లేదు, ఎందుకనంటే ఆల్రెడీ మాకు పెస్ట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి బెడ్రూమ్స్లో. మెయిన్లీ గోడల్లో నుంచి పెస్ట్స్ అనేవి వస్తున్నాయి, చెదలు. సో డ్రిల్ ఎక్కడికక్కడ వన్ వన్ ఇంచ్ గ్యాప్లో డ్రిల్ కొడుతూ ఇంజెక్ట్ చేస్తూ ఆ మందుని పూర్తి చేస్తారనమాట. సో కాంట్రాక్ట్ వచ్చింది, వేపించాలా వద్దా అనే ఆప్షన్ కూడా మాకు లేదు, వేపించాలి. సో దాంతోపాటు పెయింటింగ్స్ కూడా వచ్చాయి, ప్యారలల్గా వస్తుంది. సో ఇంకా పెయింటింగ్స్ కూడా వేపించుకుంటున్నాము అదనమాట. గవర్నమెంట్ నుంచి కాంట్రాక్ట్ వచ్చినప్పుడు పెయింట్స్ విషయానికి వచ్చేసరికి ఓన్లీ వైట్ కలర్ అలాట్ చేస్తారు. సో మేమైతే వైట్కే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం రాదర్ దాన్ హాల్. హాల్ మాత్రం ఇదైతే కలర్ ఉందో అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. సో మా థీమ్ అది అలా సెట్ అయింది కాబట్టి ఇంకా ఈ క్రీమ్ షేడ్ అనేది మేము పెయింట్ కొనేసిస్తే వాళ్ళు వేస్తారు. కిచెన్ అయితే అస్సలు కదపట్లేదు, ఏది ఎలా ఉందో అలాగే ఉంచేస్తున్నాం. పెయింట్ కూడా వి ask them, మేమైతే పెయింట్ వేపించుకోము ప్లీజ్, ఎలా ఉందో అలా వదిలేస్తాము అని. ప్లీజ్ కాదు, అలా చెప్పాము. మీ ఇష్టము, చెదలు రావు చేయవు అని మీకు కాన్ఫిడెన్స్ ఉంటే you can carry on అని అన్నారు. సో ప్రజెంట్ అయితే అది హోల్డ్లో పెట్టాము. మిగతా టూ రూమ్స్ అయితే పెయింట్ వేపించాలి, పెస్ వేపించాలి. అండ్ దాంతోపాటు నాకు కొన్ని చేంజెస్ ఉన్నాయి with respect to that. I everything అనేది ఈ సిరీస్లో షేర్ చేయబోతున్నాను. సో రెనోవేట్ అయ్యే ముందు అసలు ఏంటి ఎలా ఉందో చూపిస్తాను.
సో
ఇది యుక్తిక, దీని ఆర్టిస్ట్ ఎవరు అనుకుంటున్నారు? యుక్తిక. క్రయాన్ తెచ్చి పెన్ తెచ్చి గీసేయడం. అండ్ మాకు ఇక్కడ ఒకటి ఉండేది, లైక్ చిన్న ర్యాక్ లాగా ఉండేదన్నమాట. అది పట్టుకొని టప్పని లాగి ఊగింది. సో ఇరిగిపోయింది. ఆ హోల్స్ అవన్నీ బెజ్జాలు కనిపించకూడదని చెప్పేసి ఈ చిన్న స్టిక్కర్ అయితే అతికించాను. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు, చాలా వరకు ఇక్కడ యుక్తిక మచ్చలు చేసేసింది. సో పెయింటింగ్ వేస్తాం కాబట్టి ఇది అయితే తీసేసి పూడ్చి పెయింటింగ్ అయితే వేపిస్తాము. ఆల్రెడీ ఇల్లు చాలా వరకు కదిపేసాము, చిన్న చిన్నగా గందరగోళంగా గజిబిజిగానే ఉంటుంది. చూడండి, ఇదేంటనుకుంటున్నారు? నా కాటిక కాటిక పెన్సిల్ తీసుకొచ్చి ఇలా చేసింది. సో ఫస్ట్ మేజర్ చేంజ్ చెప్తాను అన్నాను కదా, మీరు ముందు బెడ్రూమ్ చూసేయండి. ఇది మా మెయిన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అంటారో ఏమంటారో. సో ఇక్కడ మా బెడ్, యుక్తిక బెడ్. సో చూసారు కదా అక్కడ చెదలు అవి గోడల్లో నుంచి వస్తున్నాయి. సో ఇందాక చెప్పినట్టు డ్రిల్ చేస్తూ మనకి మందు అనేది పెడతారు. అండ్ ఆ కార్నర్లో కూడా నేను అది ఇల్లు మన క్లీన్ చేసినప్పుడు తుడిపేశాను. ఈవెన్ యుక్తిక బెడ్ ఇటు సైడ్ కూడా అలా చెదలు వచ్చేసాయి. సో కదపడానికి రీజన్ అది. అండ్ ఇది మా ర్యాక్ అనమాట. దీంట్లో మా ఫ్యామిలీ ఫ్యామిలీ బట్టలన్నీ ఉంటాయి. చూస్తే ఈ కింద నుంచి కూడా చెద స్టార్ట్ అయింది, చూపించు. ఆ కింద నుంచి కనిపిస్తుందా చెద? సో చెద స్టార్ట్ అయిపోయింది. నేనేం చేశానంటే ఆల్రెడీ we కొన్ని బట్టలకి చెద పట్టింది అండ్ కొన్ని పడేయడం జరిగింది. కొన్ని ట్రిప్స్ వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసి ఎండలో వేసి తెచ్చి ఇక్కడ పెట్టినవి. ఇంకా ఎలాగో ఇదంతా చేస్తాం కదా, సో సార్ట్ అవుట్ చేయకుండా నేను ఇంకా ఇలాగే ఉంచాను. ఇవన్నీ కూడా తీసి మూటలు కట్టాలి. సో వాల్స్ అయితే చూడొచ్చు, ఒక్క నిమిషం, ఇక్కడ కూడా ఈ మరకలు మీకు కనిపిస్తున్నాయో లేదో నాకు తెలీదు. నేను ఇందాక టైల్స్ పట్టి వేసారని చెప్పాను కదా, సో చూడండి ఇక్కడైతే చిన్న వేరే కలర్ వచ్చేసింది, అయినా సరే వేపించేసాము. ఇది యుక్తిక అట్టుపండు ఇసిరేసింది. సో ఈ మరకలు ఇవి. ఇక్కడ ఏదో వంపేసింది, టీయో ఏదో వంపినట్టు గుర్తు. సో ఇదన్నమాట. దీని పక్కనే ఇంకో చిన్న బెడ్రూమ్ ఉంది. సో అయ్యో పట్టుకో. నా diy ఏరియా అనమాట. సో ఇక్కడే నేను వీడియోస్ అనేది చేసేది. సో అక్కడ చిన్న స్టోరేజ్ బాక్స్ పెట్టుకొని ఇంకా ఆ చైర్ నుంచి డిఐవైస్ అనేవి చేసేదాన్ని. ఆల్రెడీ ఒక diy ప్రాసెస్లో ఉంది. సో ఈ రింగ్ లైట్ పెట్టుకొని, బ్యాటరీ లైట్ పెట్టుకొని, ఆల్రెడీ ఇక్కడ రెండు లైట్లు ఉన్నాయి. అయినా సరే ఈ రూమ్కి ఈ రూమ్కి జీరో లైట్ అనమాట. Major problem light. ఎన్ని లైట్స్ పెట్టించాము, ఉన్నదేమో రూమ్ చిన్నది, ఎన్ని లైట్స్ పెట్టుకొని చేసినా సరే అస్సలు కుదరట్లా. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, టేబుల్కి ఈ లైట్ కూడా ఉంది. ఎన్ని లైట్లు పెట్టుకున్నా ఎందుకో ఈ రూమ్ లైటనింగ్ అనేదే రావట్లేదు. సో ఇంకా ఎలాగో కదపాలి చేయాలి కాబట్టి ఇంకా నేను అనుకున్న I shift my table, dressing table there అని. అండ్ దేవుడి మూల బెడ్రూమ్లో ఉండకూడదు కాబట్టి నేను ఇంకా ఆ రూమ్లోనే ఈ ప్యాట్ ఇదంతా షిఫ్ట్ చేసేసి బెడ్ క్రిబ్ ఇక్కడ వేసేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, షేడ్ పట్టి వేసినప్పుడు కలర్ మారిపోయింది, అయినా కొంచెం బాగానే ఉంది అని వేపించాము. సో దేవుడి మూల ఇక్కడ ఆయిల్ చూడండి ఎలా వంపేసిందో. యుక్తిక చాలా అప్పుడే చిన్న చిన్న అడుగులు వేయడం అనుకుంటా వంపేసింది. ఇంకా ఎలాగో కదుపుతున్నాం కదా, painting contract and pest contract వచ్చింది కాబట్టి సో దాని పరంగా చేపించేస్తున్నాను. సో అంతే, ఇంక ఈ వీడియో క్లియర్గా చూపించాను. నెక్స్ట్ ఎలాగ ప్లాన్ చేసుకొని ఏది ఏం చేస్తున్నా అండ్ ఇల్లు నాకు ఇంట్లో ఉన్న వాటితోని ఇంకా నేను ఎలా డెకరేట్ చేసా అండ్ దాంతోపాటు కొన్ని డెకరేషన్ డిఐవైస్ కూడా చేయబోతున్నాను. సో అవన్నీ అప్డేట్స్ వస్తాయి. సో అంతే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ఐడియాస్ ఉన్నా సరే విత్ ముందే చెప్తున్నా, కాస్ట్ చాలా తక్కువగా అవ్వాలి, దాని పరంగా ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు అని అంటే కింద కామెంట్ చేయండి. సో అంతా అయిపోయిన తర్వాత మీరు కోరుకుంటున్న home tour అండ్ సెపరేట్గా D I Y room tour and materials రెండు కలిపి ఒక వీడియో చేస్తాను. home tour ఒక వీడియో అయితే చేస్తాను. సో అంతే, మోర్ అప్డేట్స్ కోసం ఫాలో చేసేయండి. బాయ్.